హాయ్ హలో, ఒకసారి ఆగండి. సో ఈ వీడియో ఒకసారి చూడండి. ఇక్కడ నాకు ఇష్టమైన రవ్వలడ్డు అండి. సో రవ్వలడ్డు అంటే నాకు చాలా ఇష్టము. సో ప్రతి పండక్కి ప్రత్యేకంగా నేను రవ్వలడ్డు చేయించుకుంటాను. సో ఇక్కడ మా ఆవిడ నా కోసం ప్రత్యేకంగా రవ్వలడ్డు చేస్తుంది తన చేతులతో. సో ఇక్కడ గోధుమ రవ్వ, నెయ్యి, జీడిపప్పు, చక్కెర అన్నీ కలిపి ఒక టేస్టీ రవ్వలడ్డు అయితే తయారవబోతుంది. చూడండి, నేను ఇప్పుడే మీ ముందు తింటున్నాను. అబ్బా, చాలా చాలా బాగుందండి. ఎంత తీయగుందంటే అంత తీయగుంది. సో నోట్లో అలా పెట్టుకుంటే కరిగిపోతూనే ఉందండి. సూపర్ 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 సూపర్, చాలా బాగుందండి. సో మీకు ఎవరికి అయినా రవ్వలడ్డు ఇష్టమైతే ఒకసారి కామెంట్ చేయండి. మీకోసం చూడండి ఎంత బాగుందో. అబ్బబ్బబ్బా, what taste, what taste. So ఈ సంక్రాంతికి చాలా వంటకాలు ఉన్నాయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు.